నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ పట్టణంలో స్థానిక భారతీయ మానవ హక్కుల మండలి తెలంగాణ రాష్ట్ర కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర చైర్మన్ షేక్ చాంద్ పాషా ఆధ్వర్యంలో మానవ హక్కుల అవగాహన కార్యక్రమం మరియు తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ చైర్మన్ గా ఎంపికైన షహీన్ బేగంని అపాయింట్మెంట్ లెటర్, ఐడి కార్డ్ అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ మానవ హక్కుల మండలి జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ సయ్యద్ అబ్దుల్ కరీం హాజరయ్యారు.
కరీం సార్ ఈ ప్రోగ్రాం చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించారు. షాహీన్ మేడం తరపు నుంచి చాలా మంది ఆమె అభిమానులు అంటాం. ఇక ఆమెకి చాలా మంది ప్రేక్షకులు ఇక అని చెప్పాలి. ఆమెకు నమ్మి చాలా మంది ఇక్కడ వచ్చారు. ఈ ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ఫుల్గా చేశారు. ఇక్కడ ముఖ్యమైన ఇది హ్యూమన్ రైట్స్ అంటే ఏంటంటే మన మానవుల హక్కు. మనకు చాలా హక్కుల నుంచి మనకు ఇబ్బంది అవుతుంది, మన అన్ని న్యాయం జరగడం లేదు. चीज है। अब हमें हमारे नेशनल वर्किंग प्रेसिडेंट साहब हमारे शाहीन मैडम को डाइस पर बुलाकर अपॉइंटमेंट लेटर की टिकट की रहे हैं। जोरदार तालियां। आइए मैडम।
అస్సలాము అలైకుం, నమస్కారం అందరికీ. మీరు వచ్చినందుకు చాలా సంతోషం. మేడం చెప్పిర్రు, ఒక ఫంక్షన్ హాల్ మాట్లాడదాం, కానీ ఎలక్షన్ కోడ్ ఉన్నది, 4 తారీఖు రిజల్ట్స్ ఉన్నాయి కదా, పర్మిషన్ ఎవరు ఇవ్వలేదు. ఆల్రెడీ నేను మాట్లాడినా పర్మిషన్. ఇంకా ఇప్పుడు ఇండియన్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్లో ఎన్నో సంవత్సరాల నుంచి షాహీన్ మేడం సేవలని చూసి ప్రతి హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి ఏ రిలీజన్ తేడా లేకుండా, ఏం చూడకుండా, ఎవరికి ఏం ఆఫత్ వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా ఆమె నిలబడి మీకోసం ఎక్కడంటే అక్కడ, ఎక్కడ దాకా ఇది కూడా వేయండి.
मालूम है माजी सर, सर का फोन मेरे कने है। वीडियो नहीं कर रहे ऑफिस से। आइए। सर, इधर आगे।
రాష్ట్ర కార్యాలయంలో మానవ హక్కుల అవగాహన కార్యక్రమం జరిగినది. మరియు ఇందులో ఎల్లవేళలు ప్రజలు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలకై తన జీవితాన్ని పారపోసుకున్నటువంటి షాహీన్ గారికి మా ఇండియన్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్లో భాగస్వాములుగా చేర్చుకొని State working chairman Telangana state women's వింగ్స్లో Telangana women's state working chairman Telangana ఉమెన్స్లో బాధ్యురాలుగా చేయడం జరిగినది. వారిపై ఎన్నో ఆశయాలు పెట్టుకొని వారికి భారతీయ మానవ హక్కుల మండలిలో స్థానం కల్పించడం జరిగింది. వారు చేస్తున్నటువంటి సోషల్ యాక్టివిటీస్ మరియు ప్రజల సేవలకై ఆమె జీవితాన్ని అంకితం చేస్తున్న విధానాలను మేము తెలుసుకొని, వారు మాతో పాటు కలిసి పనిచేస్తే ఇంకా ముందు ముందు కూడా ఎందరికో సహాయపడగలుగుతారని, వారితో పాటు మేము కూడా మా వంతు సాయంగా ప్రజాసేవలో అంకితం కావడానికి మనం అందరం కట్టుకట్టి పనిచేస్తామని, మరియు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి అన్నగారైన అహ్మద్ గారు, టీఆర్ఎస్ సీనియర్ లీడర్ మరియు మేరాజుద్దీన్, వీరందరికీ మా కృతజ్ఞతలు. మరి ఇక ముందు మా చేస్తున్నటువంటి అన్ని కార్యక్రమాలు మేము ఒక కుటుంబ సభ్యులంగా మా వద్ద వచ్చినటువంటి ఎలాంటి సమస్యకైనా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తామని, అట్టి సమస్యలను తగు అధికారుల వద్దకు తీసుకువెళ్ళి వారి వారి సమస్యలను తీర్చడంలో మా వంతు బాధ్యతగా పూర్తిగా మేము అందుబాటులో ఉంటూ 24 గంటలు 365 రోజులు ప్రజలు అందుబాటులో ఉండి వాళ్ళ సేవ చేయడంలో మా జీవితాన్ని అంకితం చేస్తూ, మరియు ఇంకోసారి శ్రీమతి షహీన్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, వారికి ఈ అవకాశం ఇచ్చినటువంటి సయ్యద్ అబ్దుల్ కరీం గారు, నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి ఆశయాలను నెరవేరుస్తూ వారు ఎప్పుడూ ప్రజలు అందుబాటులో ఉంటూ ప్రజాసేవలు చేస్తారని ఆశిస్తూ.